హలో అండి, welcome to Annapurna home bakes. ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. చాలా రోజుల నుంచి కేక్ టిన్స్ గురించి వీడియో చేయమని అడుగుతున్నారు. కొత్తగా Baking start చేసే వాళ్ళకి ఏ టిన్లో ఏ కేక్ని బేక్ చేయాలో అర్థం కాదండి. ఈ టిన్స్ గురించి కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. మనలో చాలా మందికి కేక్ చేయడం వస్తుంది, బట్ ఏంటంటే ఎంత క్వాంటిటీ కేక్ని ఏ టిన్లో బేక్ చేయాలి అని కొంచెం కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. చిన్న సైజ్ కేక్స్ అంటే బెంటో సైజ్ కేక్స్ నుంచి పెద్ద సైజ్ కేక్స్ వరకు మనం ఏ టిన్లో కేక్స్ని బేక్ చేసుకోవాలనేది క్లియర్గా ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ కేక్ టిన్స్ అన్నీ కూడా నేను ఒక్కసారిగా కొన్నవి కాదు. నేను Baking start చేసిన దగ్గర నుంచి నాకు వచ్చిన కేక్ ఆర్డర్స్ని బట్టి ఒక్కొక్కటిగా ఇలా అన్నీ తీసుకోవడం జరిగింది. ఈ వీడియోలో కేక్ టిన్స్ గురించి చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, సో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ tiffin box three and half inches ఉంటుందండి. ఇది బెంటో కేక్స్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఈ కేక్ టిన్ ఫోర్ ఇంచెస్, దీంతో కూడా మనం బెంటో కేక్స్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఇలాంటి చిన్న టిఫిన్ బాక్స్ ఉంటే వాటిలోనే మీరు బెంటో కేక్స్ చేసుకోవచ్చు. అలాంటి టిన్ కొనాల్సిన అవసరం అయితే ఉండదు. ఈ టిన్స్తో మనం పావు కేజీ కేక్ చేసుకోవచ్చు, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్ కేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఇంకొక టిన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ టిన్ అండి. ఈ టిన్లో మనం హాఫ్ కేజీ కేక్ని బేక్ చేసుకోవచ్చు. హాఫ్ కేజీలో కొంచెం హైటెడ్ కేక్ కావాలనుకుంటే ఇలా ఫైవ్ ఇంచెస్ టిన్లో కేక్ని బేక్ చేసుకుంటే మనకి కేక్ అనేది కొంచెం హైట్గా కనిపిస్తుంది. మీరు ఏ కేక్ టిన్ కొన్నా సరే దాని హైట్ రెండున్నర లేదా అంతకన్నా ఎక్కువ ఉండేటట్టుగానే తీసుకోండి. ఇది సిక్స్ ఇంచెస్ కేక్ టిన్ అండి. సిక్స్ ఇంచెస్ అంటే ఇలా కొలుచుకోవాలి. వీడియోలో నేను చూపించిన విధంగా స్కేల్ అలా పెట్టి కొలుచుకుంటే మనకి సిక్స్ ఇంచెస్ వస్తుందండి. దాన్ని సిక్స్ ఇంచెస్ అంటారు. కేక్ టిన్స్ని ఎప్పుడూ కూడా అలానే కొలుచుకోవాలి. ఈ సిక్స్ ఇంచెస్ కేక్ టిన్తో మనం హాఫ్ కేజీ కేక్ని బేక్ చేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం హాఫ్ కేజీ కేక్స్ అన్నీ కూడా ఇలా సిక్స్ ఇంచెస్ టిన్లోనే బేక్ చేస్తాను. హైటెడ్ కావాలంటే మాత్రమే ఫైవ్ ఇంచ్ టిన్లో కేక్ని బేక్ చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది సెవెన్ ఇంచ్ టిన్ను. ఈ సెవెన్ ఇంచ్ టిన్లో మనం వన్ కేజీ కేక్ని బేక్ చేసుకోవచ్చు. మనకి కేక్ హైట్గా కావాలి అనుకుంటే ఇలా సెవెన్ ఇంచ్ టిన్లో కేక్ని బేక్ చేసుకోవచ్చు. ఈ టిన్ హైట్ టూ ఇంచెస్సే ఉంటుందండి. నాకు తెలియక అప్పుడు నేను అలా తీసుకున్నాను Baking start చేసిన కొత్తలో. కానీ మీరు ఎప్పుడు ఏ టిన్ తీసుకున్నా సరే హైట్ అనేది చెప్పాను కదా, టూ అండ్ హాఫ్ ఇంచెస్ కన్నా ఇంకా ఎక్కువ ఉండేదే తీసుకోండి. నెక్స్ట్ ఎయిట్ ఇంచెస్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రెండు టిన్స్ కూడా ఎయిట్ ఇంచెస్ టిన్సే. ఒకటి హైట్ తక్కువగా ఉంటుంది, పక్కన పెట్టేసాను దాన్ని. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కేక్ టిన్ హైట్ అనేది టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటుంది హైట్. ఇది కరెక్ట్గానే ఉంటుంది. ఇది ఎయిట్ ఇంచెస్ కేక్ టిన్. నేను మ్యాక్సిమం వన్ కిలో కేక్స్ అన్నీ కూడా ఇలా ఎయిట్ ఇంచెస్ టిన్లోనే బేక్ చేస్తాను. Next nine inches cake tin. ఇది వన్ అండ్ హాఫ్ కేజీ కేక్ని ప్రిపేర్ చేయడానికి యూజ్ అవుతుంది. నేనైతే ఎగ్లెస్ కేక్స్ని ఇలా నైన్ ఇంచెస్ టిన్లోనే బేక్ చేస్తానండి, వన్ అండ్ హాఫ్ కేజీ కేక్ని. అదే ఎగ్తో చేసిన కేక్స్కి అయితే నేను one and half K G cake కోసం నేను టెన్ ఇంచ్ టిన్ యూజ్ చేస్తాను. అంటే కొంచెం లేయర్స్ థిక్గా కావాలనుకున్నప్పుడు నైన్ ఇంచెస్లో నేను బేక్ చేస్తానండి కేక్ని. లేయర్స్ కొంచెం పల్చగా కావాలి అనుకున్నప్పుడు నేను వన్ అండ్ హాఫ్ కేజీ కేక్ని టెన్ ఇంచెస్ టిన్లో బేక్ చేస్తాను. ఇది టెన్ ఇంచెస్ కేక్ టిన్ అండి.
టూ కేజీ కేక్ని బేక్ చేయడానికి టెన్ ఇంచెస్ టిన్ అనేది యూజ్ చేస్తారు. మీరు ఎగ్తో కేక్స్ చేసినా ఎగ్లెస్ చేసినా సరే టూ కేజీకి అయితే టెన్ ఇంచెస్ సరిపోతుంది. ఎగ్తో టూ కేజీ కేక్ని ఈ టెన్ ఇంచెస్ టిన్లో బేక్ చేసినప్పుడు లేయర్స్ మనకి కొంచెం థిక్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది ట్వెల్వ్ ఇంచెస్ రౌండ్ టిన్ అండి. మీరు త్రీ కేజీ కేక్ని ఈ టిన్లో బేక్ చేసుకోవచ్చు. ఈ ట్వెల్వ్ ఇంచెస్ రౌండ్ టిన్ని మనం చాలా తక్కువ యూజ్ చేస్తామండి. మ్యాక్సిమం కస్టమైజ్డ్ కేక్స్ వచ్చినప్పుడే నేను ఈ ట్వెల్వ్ ఇంచెస్ టిన్ని యూజ్ చేస్తాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న రౌండ్ టిన్స్ అన్న ఒకసారి చెప్తానండి. Twelve inches, ten inches, nine inches, eight inches and seven inches, six inches, five inches, four inches and three and half inches. నేను ఇదే విధంగా ఇంకొక సెట్ టిన్స్ తీసుకున్నానండి. పెద్ద టిన్స్ కాదు, చిన్న టిన్స్ని ఇంకొక సెట్ తీసుకున్నాను. అంటే ఫోర్ ఇంచెస్ టిన్స్ నుంచి మళ్ళీ ఎయిట్ ఇంచెస్ టిన్స్ వరకు నేను మళ్ళీ ఇంకొక సెట్ తీసుకున్నానండి. అంటే అన్నీ రెండు రెండు ఉండే విధంగా తీసుకున్నాను. ఎక్కువ నాకు వన్ కిలో కేక్ ఆర్డర్ వస్తాయి కాబట్టి వన్ కేజీ కేక్ టిన్స్ అనేవి నేను త్రీ ఉండేటట్టుగా చూసుకున్నాను. మీరు చూస్తున్న ఈ టిన్ సెవెన్ ఇంచెస్ అండి. దీని హైట్ అనేది త్రీ ఇంచెస్ ఉంటుంది. నేను ఇంతకు ముందు తీసుకున్న సెవెన్ ఇంచ్ టిన్ హైట్ అనేది టూ ఇంచెస్ ఉంటుందండి. సో మీరు ఎప్పుడు కూడా హైట్ టిన్సే తీసుకోండి. ఈ టిన్స్ అన్నీ కూడా మిమ్మల్ని తీసుకోమని చెప్పనండి, ఎందుకంటే మీకు వచ్చిన ఆర్డర్ని బట్టి మీరు ఒక్కొక్కటిగా తీసుకోండి, అంతేగాని ఒక్కసారిగా కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు రౌండ్ టిన్స్ అయిపోయండి. ఇప్పుడు నెక్స్ట్ స్క్వేర్ టిన్స్ గురించి చెప్తాను. మీరు ఏ కేక్ టిన్స్ తీసుకున్నా సరే కొంచెం వెయిట్ ఉండే విధంగా చూసుకోండి. లైట్ వెయిట్ టిన్స్ తీసుకుంటే అవి త్వరగా పోతాయి. మీరు చూస్తున్న ఈ టిన్ సిక్స్ ఇంచెస్ అండి. అంటే స్కేల్తో వీడియోలో నేను చూపించిన విధంగా అలా కొలుచుకోవాలి. కొలిచినా సరే సిక్స్ ఇంచెసే వస్తుందండి. ఇది హాఫ్ కేజీ కేక్ని బేక్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. టిన్స్ హైట్ కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేటట్టుగా చూసుకోండి. హాఫ్ కేజీ కేక్ని ఇలా సిక్స్ ఇంచ్ టిన్లో బేక్ చేస్తే లేయర్స్ కొంచెం పల్చగా వస్తాయండి. అంటే కార్నర్స్ కొంచెం పెరుగుతుంది కదండి, అందుకు లేయర్స్ కొంచెం పల్చగా వస్తాయి. నేను ఎప్పుడు హాఫ్ కేజీ కేక్ని ఇలా స్క్వేర్ టిన్లో చేయనండి, ఎప్పుడు కూడా నేను రౌండ్ టిన్లోనే చేస్తాను. ఇప్పుడు next seven inches cake tin అండి. ఈ టిన్లో మనం వన్ కేజీ కేక్ వరకు బేక్ చేసుకోవచ్చు. వన్ కేజీ కేక్ని ఇలా సెవెన్ ఇంచెస్ టిన్లో బేక్ చేస్తే కేక్ కొంచెం హైట్ పెరుగుతుందండి. అంటే మనం చేసిన ఆ కేక్ లేయర్స్ అనేది కొంచెం థిక్గా వస్తాయి అన్నమాట. Next eight inches cake tin. ఈ టిన్లో మనం వన్ కేజీ కేక్ వరకు బేక్ చేసుకోవచ్చు. అంటే వన్ కేజీ కేక్ని ఇలా ఎయిట్ ఇంచెస్ టిన్లో బేక్ చేస్తే కేక్ కొంచెం ఫ్లాట్గా వస్తుందండి. అంటే త్రీ లేయర్సే వస్తాయి, కొంచెం లేయర్స్ అనేవి పల్చగా వస్తాయి అనమాట. అప్పుడు మనకి కేక్ హైట్ అనేది కొంచెం తగ్గినట్టుగా కనిపిస్తుంది. Next nine inches cake tin అండి. One and half K G cake చేయడానికి ఈ టిన్ అనేది బాగా యూజ్ అవుతుంది. ఎగ్తో చేసిన ఎగ్లెస్ కేక్ చేసినా సరే one and half K G cake అనగానే నైన్ ఇంచెస్ టిన్లో బేక్ చేసేయండి. Next ten inches cake tin. Two K G cake చేయడానికి టెన్ ఇంచెస్ టిన్ అనేది బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా టీ టైమ్ కేక్స్ని కూడా ఈ టెన్ ఇంచెస్ టిన్లో బేక్ చేసుకోవచ్చు.
Next twelve by twelve inches cake tin. ఈ కేక్ టిన్లో మనం త్రీ కేజెస్ కేక్ వరకు బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన ఈ స్క్వేర్ టిన్స్ అన్నీ కూడా కార్నర్స్ షార్ప్ ఎడ్జెస్లో ఉంటాయి. మీరు తీసుకుంటే ఇటువంటి టిన్సే తీసుకోండి, అంతేకాని ఇప్పుడు నేను చూపించాను కదండి ఈ టిన్, ఇలాంటి టిన్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. కార్నర్స్ కూడా షార్ప్గా ఉండవండి. సో నాకు అవసరమయ్యి అప్పటికప్పుడు నేను ఇలాంటి టిన్ని తీసుకున్నాను, కానీ ఇదైతే అస్సలు బాగుండదు, లైట్ వెయిట్ ఉంటుంది, మెటీరియల్ కూడా అసలు ఏం బాగుండదు. సో మీరు కేక్ టిన్స్ తీసుకున్నట్లయితే ముందు చూపించిన ఆ టిన్స్ మాత్రమే తీసుకోండి, అంతేగాని ఇలాంటి టిన్ అస్సలు తీసుకోవద్దు. ఇప్పుడు తర్వాత చూపించేవి రెక్టాంగిల్ టిన్స్ అండి. అంటే టూ సైడ్స్ ఒక లెంత్ ఉంటాయి, ఇంకొక టూ సైడ్స్ ఒక లెంత్ ఉంటాయి అనమాట. ఫోర్ సైడ్స్ కూడా ఈక్వల్గా ఉండవు. ఇది టెన్ బై ఎయిట్ ఇంచెస్ అండి. ఇది నేను బ్రౌనీ ప్రిపేర్ చేయడానికి ఈ టిన్ తీసుకున్నాను. ఈ టిన్లో బ్రౌనీని ప్రిపేర్ చేస్తే సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బ్రౌనీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టిన్ హైట్ కూడా ఓన్లీ టూ ఇంచెస్ ఉంటుందండి. బ్రౌనీస్ ప్రిపేర్ చేయడానికి హైట్ అయితే అంత ఎక్కువ అవసరం ఏమి ఉండదు. Next ten by twelve inches tin అండి. నేను టూ కేజీస్ కేక్ని మ్యాక్సిమం ఈ టిన్లోనే బేక్ చేస్తాను. అంటే ఎగ్తో చేసిన కేక్ని అయితే ఇందులోనే బేక్ చేస్తాను అనమాట. టెన్ బై టెన్ ఇంచ్ టిన్లో కూడా టూ కేజీ కేక్ని బేక్ చేసుకోవచ్చు. లేయర్స్ కొంచెం పల్చగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఇలా టెన్ బై ట్వెల్వ్ ఇంచ్ టిన్లో టూ కేజీ కేక్ని బేక్ చేసుకోవచ్చు. వన్ కేజీ టీ టైమ్ కేక్ని కూడా ఈ టెన్ బై ట్వెల్వ్ ఇంచ్ టిన్లో బేక్ చేసుకోవచ్చు. Next heart shape cake tins. నేను Baking start చేసిన కొత్తలో ఈ టిన్స్ తీసుకున్నానండి. ఈ టిన్స్ అయితే అవసరమే ఉండదు, ఎందుకంటే రౌండ్ టిన్తో మనం హార్ట్ షేప్లా కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టిన్లో మనం హాఫ్ కేజీ కేక్ని బేక్ చేసుకోవచ్చు. ఇది సిక్స్ ఇంచెస్ ఉంటుంది. అదేవిధంగా ఇంకొక పెద్ద టిన్ ఉంది కదండి, హార్ట్ టిన్, దానిలో వన్ కేజీ కేక్ వరకు బేక్ చేసుకోవచ్చు. ఈ రెండు హార్ట్ టిన్స్ని మీరు అస్సలు తీసుకోని అవసరం లేదండి. ఓన్లీ మీరు రౌండ్ టిన్స్తోనే ఇలా హార్ట్ షేప్లో కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కేక్ రింగ్ అండి. ఐస్ క్రీమ్ కేక్ని ప్రిపేర్ చేయడానికి ఈ రింగ్ యూజ్ చేస్తారు. ఈ రింగ్ అవసరం లేకుండా కూడా ఐస్ క్రీమ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను క్యాజువల్గా ఈ రింగ్ని తీసుకున్నాను, అంటే ఎందుకన్నా యూజ్ అవుతుందని ఉద్దేశం తీసుకున్నానండి. బట్ నేను ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. ఇది యూజ్ చేయకుండానే ఐస్ క్రీమ్ కేక్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సిక్స్ ఇంచ్ రింగ్ కదండి, కేక్ని సిక్స్ ఇంచెస్ సైజులో కట్ చేసుకోవడానికి కూడా ఈ రింగ్ యూజ్ అవుతుంది. నెక్స్ట్ బంట్ కేక్ని ప్రిపేర్ చేయడానికి ఈ టిన్ తీసుకున్నాను. ఈ కేక్ ఏంటంటే మనం కేక్ ప్రిపేర్ చేసిన తర్వాత విప్పింగ్ క్రీమ్ అది ఏం అవసరం ఉండదండి. కేక్ని డిమౌల్డ్ చేసుకున్న తర్వాత స్పాంజ్ పైన మనం వైట్ చాక్లెట్ గనాష్ కానీ లేదంటే మిల్క్ చాక్లెట్ గనాష్ కానీ డార్క్ చాక్లెట్ గనాష్తో మనం వేసుకొని పైన మనకు కావాల్సిన నట్స్ లేదా చాకో చిప్స్ ఇలా మనకు నచ్చినవి వేసుకుని డెకరేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డాల్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాంటి డాల్ మౌల్డ్స్ ఉండాలి. అంటే కంపల్సరీగా డాల్ మౌల్డే ఉండాలని చెప్పనండి, అంటే బిగినర్స్కి అయితే కొంచెం ఈజీ అవుతుంది. ఇప్పుడు నేను చూపించబోయే ఈ మౌల్డ్ ఉంది కదండి చిన్నది, ఇందులో హాఫ్ కేజీ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే హాఫ్ కేజీ డాల్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే మౌల్డ్ లేకపోయినా సరే మన ఇంట్లో ఏదైనా డోమ్ షేప్లో చిన్న బౌల్స్ ఉంటాయి కదండి, స్టీల్ బౌల్స్ కానీ, ఆ బౌల్స్లో కూడా మీరు కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ పెద్ద మౌల్డ్లో మనం one K G to one and half K G cake వరకు డాల్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు.
డాల్ షేప్ మౌల్డ్స్ లేకపోయినా సరే మన దగ్గర ఉన్న కేక్ మౌల్డ్స్తో కానీ లేదంటే మన ఇంట్లో ఏదైనా డోమ్ షేప్లో ఉన్న మౌల్డ్స్తో కూడా ఈ డాల్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పినాటా కేక్ ప్రిపేర్ చేయడానికి ఈ మౌల్డ్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. ఇవి సిలికాన్ మౌల్డ్స్ అండి. సో ఇది heart shape pinata cake prepare చేయడానికి ఈ మౌల్డ్ యూజ్ అవుతుంది. నెక్స్ట్ రౌండ్గా ఉంది కదండి, అది ball shape pinata cake prepare చేయడానికి ఈ మౌల్డ్ అనేది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ పిజ్జా బేస్ అండి. పిజ్జాని ప్రిపేర్ చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుందండి. ఇది లేకపోయినా పర్వాలేదు, మన దగ్గర ఉన్న మౌల్డ్స్తో కానీ లేదంటే మన దగ్గర ఇంట్లో స్టీల్ ప్లేట్స్ ఉంటాయి కదండి, స్టీల్ ప్లేట్స్లో కూడా మనం పిజ్జాని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక విషయం చెప్తానండి. మనం కేక్ టిన్స్ తీసుకున్నా సరే, ఇలా పిజ్జా బేస్లు కానీ ఇలా ఏం తీసుకున్నా సరే ఇలాంటి నాన్ స్టిక్ కోటింగ్ ఉన్నవి అస్సలు తీసుకోవద్దండి. నేనంటే తెలియక అప్పుడు తీసుకున్నాను, మీరైతే ఈ టైప్లో తీసుకోవద్దు. డోనట్స్ని బేక్ చేసుకోవడానికి ఈ మౌల్డ్ అనేది బాగా యూజ్ అవుతుంది. అంటే డోనట్స్ని టూ టైప్స్ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. బేక్డ్ డోనట్స్ అండ్ ఆయిల్తో డీప్ ఫ్రై చేస్తాం కదండి ఆ డోనట్స్. ఇక్కడ నేను డోనట్స్ని బేక్ చేసుకోవడానికి ఇది తీసుకున్నానండి. ఇదైతే వేస్ట్, మీరు అస్సలు తీసుకోవద్దు. తీసుకునేలా ఉంటే అల్యూమినియం మౌల్డ్స్ కూడా వస్తాయండి, మీరు అవి తీసుకోండి. ఇవి కప్ కేక్ మౌల్డ్స్ అండి. లైనర్స్ని ఈ మౌల్డ్స్లో ప్లేస్ చేసుకొని మనం కప్ కేక్స్ని బేక్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఇలా అల్యూమినియం ట్రే తీసుకున్నానండి. తర్వాత ఏంటంటే ఇది వన్ ఇంచ్ హైట్ ఉంది, హైట్ పెద్దగా లేదండి, వెడల్పు ఎక్కువగా ఉంది. కప్ కేక్స్ ఏంటంటే హైట్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి, వెడల్పు అనేది తక్కువగా ఉండాలి. సో నేను అందుకే ఇలా వేరే సెర్చ్ చేశానండి, నాకు అవైలబుల్గా లేవు. సో నేను అందుకే ఇలాంటి నాన్ స్టిక్వి తీసుకున్నాను. నాన్ స్టిక్ అంటే కార్బన్ స్టీల్ వస్తుంది కదండి, కార్బన్ స్టీల్తో వస్తుంది ఇది. ఇవి కూడా కోటింగ్ పోతాయి. నెక్స్ట్ బ్రెడ్ మౌల్డ్స్ అండి. అంటే బ్రెడ్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఈ విధమైన మౌల్డ్స్ తీసుకున్నాను. ఇవైతే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి. వీటిలో కొంచెం హెవీ వెయిట్ ఉంటే అవి తీసుకోండి. ఇది ఎయిట్ బై ఫోర్ ఇంచెస్ అండి. ఇందులో మనం చిన్న సైజు బ్రెడ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం పెద్దదండి ఈ బ్రెడ్ మౌల్డ్. ఇది టెన్ బై ఫోర్ ఇంచెస్. దీనిలో కొంచెం పెద్ద సైజు బ్రెడ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రెడ్ అనే కాదండి, టీ టైమ్ కేక్స్ని కూడా ఈ మౌల్డ్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి కూడా కార్బన్ స్టీల్ అండి. ఇవైతే కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటాయి. బట్ వీటి ఇవి కూడా నాన్ స్టిక్ కోటింగ్ పోతుందండి. ఇవి కూడా నాకు అంతగా నచ్చలేదు. ఏం తీసుకున్నా సరే అల్యూమినియమే తీసుకోండి, అదే బెటర్గా ఉంటుంది. వీటితో కూడా మనం టీ టైమ్ కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డ్రీమ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలాంటి బాక్సెస్ని యూజ్ చేస్తారు. పైన మీరు చూస్తున్నది ఈ చిన్నది టూ ఫిఫ్టీ గ్రామ్స్ డ్రీమ్ కేక్ని ఇందులో ప్రిపేర్ చేసుకోవచ్చు. స్క్వేర్ షేప్లో కూడా ఇలాంటి ఎక్రిలిక్ టబ్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయండి. నేను ఏంటంటే ఇలా రెక్టాంగిల్ షేప్లో తీసుకున్నాను. నెక్స్ట్ హాఫ్ కేజీ డ్రీమ్ కేక్ని ఈ టిన్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. Tin size five point five inches ఉంటుందండి. నెక్స్ట్ వన్ కేజీ డ్రీమ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఈ బాక్స్ యూజ్ అవుతుంది. Box height seven by three inches ఉంటుందండి. నెక్స్ట్ మీరు చూస్తున్నవి పీవీసీ బాక్సెస్ అండి. ఇవి ఈ పీవీసీ బాక్సెస్లో మనం ట్రెస్లెచెస్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే త్రీ మిల్క్ కేక్ అంటారు కదండి, వాటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కప్ కేక్స్ని ప్రిపేర్ చేయడానికి లైనర్స్ని చూపిస్తాను.
ఇలా చిన్న చిన్న అల్యూమినియం కప్ కేక్ మౌల్డ్స్ ఉంటాయండి. వీటిలో మనం లైనర్స్ని ప్లేస్ చేసుకొని కప్ కేక్ని బేక్ చేసుకోవడమే. లేదంటే ఇలాంటి సిలికాన్ మౌల్డ్స్ ఉంటాయండి, వీటిలో కూడా మనం కప్ కేక్స్ని బేక్ చేసుకోవచ్చు. కప్ కేక్ లైనర్స్ అండ్ ఇలాంటి మౌల్డ్స్ ఇవేమీ లేకుండా డైరెక్ట్గా ఇలా బేక్ అండ్ సర్వ్ కప్స్ ఉంటాయండి. ఈ కప్స్లో మనం బ్యాటర్ని వేసేసి డైరెక్ట్గా ఈ కప్స్ని ఇలా ఓవెన్లో పెట్టేసేయవచ్చు. అలా కూడా మనం కప్ కేక్స్ని బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వరకు నా దగ్గర ఉన్న మౌల్డ్స్ చూపించానండి. ఇప్పుడు ఇంపార్టెంట్గా మీరు ఏం తీసుకోవాలో అది చెప్తాను. ఫోర్ ఇంచెస్ మౌల్డ్ ఒకటి తీసుకోండి, లేదా స్టీల్ బాక్స్ అన్నా ఆ సైజులో ఉంటే అది తీసుకోండి బెంటో కేక్ని ప్రిపేర్ చేయడానికి. నెక్స్ట్ ఫైవ్ ఇంచెస్లో ఈ మౌల్డ్ని తీసుకోండి. హాఫ్ కేజీ కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ సిక్స్ ఇంచెస్ కూడా కావాలి. Seven inches, eight inches, nine inches and ten inches ఈ టిన్స్ అయితే మీ దగ్గర కంపల్సరీగా ఉండాలి. మీరు ఒక్కసారిగా ఈ టిన్స్ అన్నీ తీసుకోకపోయినా సరే మీకు వచ్చిన ఆర్డర్స్ని బట్టి కొద్ది కొద్దిగా ఈ టిన్స్ కంపల్సరీగా ఉండాలి. ఫోర్ ఇంచ్ నుంచి టెన్ ఇంచ్ వరకు రౌండ్ టిన్స్ కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా స్క్వేర్ టిన్ విషయానికి వస్తే ఈ టిన్స్ అన్నీ కూడా మీకు అస్సలు అవసరం లేదండి. ఎయిట్ ఇంచెస్ ఒకటి అండ్ సిక్స్ ఇంచెస్ ఒకటి, ఈ రెండు టిన్స్ ఉంటే సరిపోతాయి. స్క్వేర్ టిన్లో కంపల్సరీగా ఈ రెండు టిన్స్ అయితే తీసుకోండి. మీకు పెద్ద కేక్ ఆర్డర్ వచ్చిందంటే ఈ టిన్స్లోనే రెండు మూడు సార్లు బేక్ చేసుకొని మనం పెద్ద కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.